Welcome to happy kitchen. ఈరోజు పచ్చెనగపప్పుతో పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ పచ్చెనగపప్పుని యాడ్ చేసుకోండి. అందులోని త్రీ కప్స్ సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వాటర్తో వాష్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి వాష్ చేసిన పచ్చెనగపప్పు సగ్గుబియ్యం ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. లిడ్తో క్లోజ్ చేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి గెంటితో కలబెడతా ఉండండి. ఇలా ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ కప్ని మిల్క్ని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు బాయిల్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మొత్తం అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా మొత్తం కరిగేలా చూసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లీ పట్టి అందులో టూ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత బాగా వేగిన డ్రై ఫ్రూట్స్ని ఈ మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఇలాచీని దంచి వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన పచ్చెనగపప్పు పాయసం రెడీ.